మనల్ని తగ్గించమని అడుగుతారు, రిక్వెస్ట్ చేస్తారండి. అంతేగాని వాళ్ళు ఏమీ తగ్గించేయండి అని చెప్పి డిమాండ్ అయితే చేయరు, రిక్వెస్ట్ చేస్తారనమాట. వాళ్ళు చేసిన రిక్వెస్ట్కి వెళ్ళిపోయి ఆ 2 డేస్ కాస్త 20 డేస్ అవుతుంది. 20 డేస్ ఇవ్వలేని వాళ్ళమా, మేము డబ్బులు ఇవ్వలేని వాళ్ళమా, లేకపోతే మా దగ్గర మనీ లేదా అంటే వాళ్ళు ఎన్ని రోజులైనా లేట్ చేయొచ్చు. కాకపోతే మనం అనేసరికి మన డబ్బులు ఎగ్గొట్టాలని ఫస్ట్ పాయింట్ ఏంటి అనేసి అంటే డబ్బులు ఎగ్గొట్టాలని కూడదు. మన ఫీల్డ్ ఏంటి అనేసి అంటే మనం ఎంతవరకు మాట్లాడాలంటే అంతవరకే మాట్లాడాలి. మనకి ఫస్ట్ ఏంటి అంటే ఎవరి దగ్గరైనా అడ్వాన్స్ అనేది తీసుకోవాలి. మన విజయవాడలో కుట్టించుకుంటాను ఫలానా పెద్ద పెద్ద షాప్ పేర్లు చెప్పిందండి మళ్ళీ ఆవిడ. ఇప్పుడు పెద్ద పెద్ద షాప్ పేర్లు చెప్తే రేట్లు అనేవి ఎలా ఉంటాయనేది తెలుసు కదా. 55,000 అలా బిల్ అయిందనమాట. 20 పట్టు చీరలు అంటే మీరే లెక్కేయండి నేను ఎలా వేసాను అనేది. నేను హాయ్ అండి, welcome back to our channel Nihal ladies fashions. నేను మీ దివ్య. ఈరోజు వీడియో వచ్చేసి మంచి ఇంపార్టెంట్ టాపిక్ అనమాట. ఏంటి అనేసి అంటే ప్రతి టైలర్కి కూడా యూజ్ అవుతుందండి. నేను ఎప్పుడూ కూడా చెప్తా ఉంటాను కదా, కస్టమర్స్ని ఇబ్బంది పెట్టకండి, మనమే అన్నీ చేయాలి అని చెప్తా ఉంటాను కదండి. కానీ కస్టమర్ సైడ్ నుంచి కూడా కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి మనకు వస్తాయి అనమాట. అవి మైనర్ అవ్వచ్చు, మేజర్ అవ్వచ్చు, ఓకేనా. నా ఎక్స్పీరియన్స్ మీకు షేర్ చేస్తానండి, మీకు కూడా యూజ్ అవుతుంది. అది ఏంటి అనేసి అనేది ఈ వీడియోలో చివరి వరకు చూడండి. అది మనీ పరంగా కూడా మనం చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయాలి కదా. కస్టమర్ సైడ్ నుంచి చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారండి. అసలు మనం వాళ్ళ సైడ్ నుంచి ప్రాబ్లమ్స్ అనేవి ఎలా ఫేస్ చేస్తామనేది చెప్తాను కూడా. దీనికి సొల్యూషన్ కూడా నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను అనమాట. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని ఒక లైక్ చేయండి, ఓకేనా. మీరు లైక్ చేయడం వల్ల వీడియో సజెషన్లోకి వెళ్తుంది, వీడియో నలుగురికి కూడా రీచ్ అవుతుంది అనమాట. మంచి మంచి కంటెంట్ అంతా మీకు షేర్ చేస్తూనే ఉంటాను, ఓకేనా. ఓకేనండి. అయితే నేను ఇప్పుడు ఈ వీడియో ఎందుకు షేర్ చేస్తున్నానంటే కస్టమర్స్ గురించి కొన్ని మంచి విషయాలు, కొన్ని చెడ్డ విషయాలు మాట్లాడుకుందామండి. ఎందుకు చెప్తున్నాను అనేసి అంటే ఇప్పుడు కొంతమంది కస్టమర్స్ వస్తారండి మన దగ్గర, బ్లౌజెస్ అన్ని కుట్టించుకుంటారు. కుట్టించుకున్న తర్వాత మన దగ్గర అమౌంట్ ఎంత అని అడుగుతారు, బ్లౌజ్ చూసుకుంటారు, నచ్చిన తర్వాత అమౌంట్ ఎంత అని అడుగుతారు, మనకి బిల్లు పే చేసేస్తారు, వెళ్ళిపోతారు. వాళ్ళ వల్ల మనకైతే అసలు ఏ ప్రాబ్లం ఉండదనమాట. కొంతమంది ఉంటారండి, కొంతమంది ఏమంటారు అనేసి అంటే చూస్తారు, చూసుకున్న తర్వాత మనల్ని తగ్గించమని అడుగుతారు, రిక్వెస్ట్ చేస్తారండి. అంతేగాని వాళ్ళు ఏమీ తగ్గించేయండి అని చెప్పి డిమాండ్ అయితే చేయరు, రిక్వెస్ట్ చేస్తారనమాట. వాళ్ళు చేసిన రిక్వెస్ట్ని బట్టి మనకి తగ్గించాలని అనిపిస్తే ఎంతో కొంత అమౌంట్ అనేది తగ్గిస్తాం. వాళ్ళ వల్ల కూడా మనకి ప్రాబ్లం ఏమి ఉండదు అనమాట. వాళ్ళు కూడా మనకి మంచి కస్టమర్సే. అయితే ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఉంటారు కదా, అందుకని ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఎక్కడ ఈ ప్రాబ్లం అనేది వస్తుంది అనేసి అంటే కొంతమంది కస్టమర్స్ ఉంటారండి, వీళ్ళు ఎలా అనేసి అంటే ఇప్పుడు నేను అంటే ఇప్పుడు ఏమంటారంటే మన దగ్గర బ్లౌజెస్ పట్టుకెళ్ళిపోతారండి, 2 డేస్లో వేస్తామండి, 4 డేస్లో వేస్తాము అనేసి అంటారు. ఆ 2 డేస్లో 4 డేస్లో వేసే వాళ్ళు కూడా కొంతమంది ఏం చేస్తారంటే మనకి తెలిసిన వాళ్ళైనా మనకి తెలియని వాళ్ళు అయితే అమౌంట్ ఇచ్చేసి పట్టుకెళ్ళిపోతారు, తెలిసిన వాళ్ళు అయితే 2 డేస్ తర్వాత అయినా మనకి మనీ అనేది వచ్చేస్తుందండి. వాళ్ళ వల్ల కూడా మనకి ప్రాబ్లం ఏమి ఉండదు అనమాట. కొంతమంది ఏం చేస్తారనేసి అంటే 2 డేస్లో వేస్తానని చెప్పి పట్టుకెళ్ళిపోయి 2 డేస్ కాస్త 20 డేస్ అవుతుంది, 20 డేస్ కాస్త 2 మంత్స్ అవుతుందండి. ఆ 2 మంత్స్ తర్వాత మనం ఏదైనా కొంచెం గట్టిగా అడిగామనుకో, గట్టిగా అడిగితే వాళ్ళకి ఎలా ఉంటుందో తెలుసా, అంటే మేము డబ్బులు ఇవ్వలేని వాళ్ళమా, మేము డబ్బులు ఇవ్వలేని వాళ్ళమా, లేకపోతే మా దగ్గర మనీ లేదా అంటే వాళ్ళు ఎన్ని రోజులైనా లేట్ చేయొచ్చు. కాకపోతే మనం అనేసరికి, మనం అడిగేసరికి కొంచెం గట్టిగా అడిగి, అది కూడా లేట్ అయిన తర్వాత మనం అడిగేసరికి ఇంకా మన మీద ఫైట్ చేయడానికి రెడీ అవుతారనమాట. ఎలా అంటే మీరు కుట్టిన బ్లౌజ్ అలా ఉంది ఎలా ఉంది, నేను అందుకే ఇప్పటివరకు డబ్బులు ఇవ్వలేదు అని చెప్తా ఉంటారనమాట. ఇంకా ఇలా చెప్పేవాళ్ళు ఏంటి అనేసి అంటే మన దగ్గర డబ్బులు ఎగ్గొట్టాలని ఫస్ట్ పాయింట్ ఏంటి అనేసి అంటే డబ్బులు ఎగ్గొట్టాలని, లేకపోతే మనం వేసిన బిల్లులోని ఎంతో కొంత తగ్గించాలని చెప్తా ఉంటారనమాట. ఇలాంటి వాళ్ళతో మనం చాలా జాగ్రత్తగా ఉండాలండి, ఓకేనా. ఫస్ట్ టైం ఒకవేళ మన దగ్గరికి వచ్చారు, ఇదే ఎక్స్పీరియన్స్ మనకి అయ్యింది అనుకోండి, నెక్స్ట్ టైం వాళ్ళు వచ్చినా కూడా బట్టలు అనేవి తీసుకోవచ్చు. తీసుకున్న తర్వాత మనీ అనేది పే చేసి అప్పుడు మీ బట్టలు మీరు పట్టుకెళ్ళండి అని మనం చెప్పొచ్చు అనమాట. ఎందుకు అనేసి అంటే ఇప్పుడు వాళ్ళు నెక్స్ట్ టైం రారేమో, మళ్ళీ మనకి బట్టలు ఉండవేమో అన్న ఫీలింగ్ అయితే పెట్టుకోకూడదండి. ఎందుకంటే మనం వాళ్ళకి కుట్టి లాస్ అవ్వడం కంటే కుట్టుకోకుండా ఉండడమే బెటర్ అనమాట ఇలాంటి వాళ్ళకి. అందుకని చెప్పి ఒకవేళ ఎవరైనా వచ్చారనుకోండి, అలా మీకు కొంచెం ఎక్స్పీరియన్స్ వస్తుంది కాబట్టి, లేదండి మాకు కంపల్సరీగా ఇలా మేము జీతాలు ఇచ్చుకోవాలి, లేకపోతే మాకు ఇలా ఇలా పని ఉంది, పలా అమౌంట్ కావాలి, మీరు అమౌంట్ ఇచ్చేసి బట్టలు పట్టుకెళ్ళిపోండి అని చెప్పొచ్చండి. మళ్ళీ ఇంకొక విషయం చెప్పొచ్చు, అదేంటి అనేసి అంటే ఒకవేళ బ్లౌజెస్ ఏమైనా వాళ్ళకి ప్రాబ్లం వస్తున్నాయి అనేసి అనుకుంటే నేనైతే అలాగే చెప్తానండి, నా దగ్గర చెక్ చేసుకుని మీరు పట్టుకెళ్ళిపోండి, అమౌంట్ అనేది మీరు ఇక్కడే మీరు చెక్ చేసిన తర్వాత నాకు అమౌంట్ పే చేయండి, పట్టుకెళ్ళండి. ఏదైనా ప్రాబ్లం వచ్చిందనుకో నేను ఇప్పటికిప్పుడే మీకు సరి చేసి ఇచ్చేస్తానని చెప్తాను అనమాట. అలాంటి వాళ్ళకి ఇలా చేస్తూ ఉంటానండి, ఓకేనా. ఇంకా ఇలా ఉంటారు కదా, ఇంకా కొంతమంది ఇంకా ముదురులు ఉంటారనమాట. వాళ్ళు ఎలా ఉంటారు అనేసి అంటే వస్తారండి మన దగ్గరికి, బ్లౌజెస్ తీసుకొస్తారు, తీసుకొచ్చి మనకి చాలా మంచిగా మాట్లాడతారు మనతోటి. ఎంత మంచిగా అంటే ఇంకా వాళ్ళ ఇంట్లో అమ్మాయిలాగా మాట్లాడతారు, వాళ్ళ ఇంట్లో అంటే వాళ్ళ ఇంట్లో మనిషిలాగే మాట్లాడతారు. వాళ్ళని కలిపేసుకుంటారు ఫస్ట్. కలిపేసుకున్న తర్వాత అప్పుడు ఇంకా వాళ్ళకి కావాల్సినట్టుగా డిజైన్ చేయించేసుకుంటారు బ్లౌజెస్ కానీ ఏవైనా కూడా. ఇది పలానా అంత కాస్టు, పలానా ఎంత కాస్టు, లేకపోతే మేమంతా మేము ఎంత, మా అమ్మాయి లండన్లో ఉంది, మా అమ్మాయి అమెరికాలో ఉంది, ఇవన్నీ చెప్తారనమాట. ఇవన్నీ చెప్పి కుట్టించేసుకున్న తర్వాత నాకు ఎక్స్పీరియన్స్ అయ్యింది. అదేంటనేది కూడా మీకు షేర్ చేస్తాను. ఒక ఆవిడ వచ్చిందండి, నాకు ఫస్ట్ టైం వచ్చింది. వేరే కస్టమర్ వేసుకున్న బ్లౌజ్ చూసి నువ్వు కుట్టించుకున్నావమ్మా, ఎక్కడ కుట్టించుకున్నావు అని అడిగితే పలానా చోట కుట్టించుకున్నానండి అని చెప్పిందంట ఆవిడ. అయితే ఆవిడ చెప్పడం వల్ల ఏమైందంటే ఈవిడ మన దగ్గరకు వచ్చింది, పలానా పలానా పర్సన్ వచ్చి నాకు చెప్పారు, అంటే ఆవిడ కొంచెం పెద్ద ఏజ్డే అనమాట. పలానా పర్సన్ వచ్చి చెప్పారు మీరు బాగా కుడుతున్నారంట కదా అనేసి అంటే ఓకే సరేలే అని చెప్పి నేను తీసుకున్నాను. అంటే వేరే పర్సన్ రికమెండ్ చేశారు అనేసి అంటే మంచి వాళ్ళే అవుతారు కదా, మనకి ప్రాబ్లం ఏమి ఉండదు అని చెప్పి తీసుకున్నాము. వాళ్ళు ఏంటి అనేసి అంటే మా అమ్మాయి అక్కడ ఉంది, మా అమ్మాయి ఇక్కడ ఉంది, మేమంతా ఎంత నీకు అంత లేదు, అక్కడి నుంచి లండన్ నుంచి అమెరికా నుంచి బ్లౌజులు వచ్చేస్తాయి, ఇవన్నీ కూడా నువ్వే కుట్టేసి కుట్టాలి, నా బ్లౌజులు అన్నీ కూడా నాకు సెట్ అయిపోయినాయి అంటే నువ్వు కుట్టేయాలి అని చెప్పారనమాట. చెప్పి ఏంటంటే వాళ్ళకి కావాల్సినట్టుగా, వాళ్ళకి ఆవిడకి కావాల్సినట్టుగా ఒక 20 శారీస్ అయినా ఆవిడకి కావాల్సినట్టుగా కుట్టించేసుకుంది ఒకసారే. మళ్ళీ ఈ శారీ ఎంత కాస్ట్, ఇది 20,000, ఇది 40,000 అని చెప్పి కుట్టించేసుకుంది. కుట్టించేసుకున్న తర్వాత మేము కూడా ఏం చేసామనేసి అంటే మాది మిస్టేక్ ఏంటి అంటే ఒక రూపాయి కూడా అడ్వాన్స్ అనేది తీసుకోకుండా మొత్తం బట్టలన్నీ కుట్టేసి ఆవిడకి అప్పచెప్పామన్నమాట. అది మేము చేసిన మిస్టేక్ అండి. ఏంటి అనేసి అంటే ఆవిడ ఏం చేసింది, మమ్మల్ని ఇంట్లో మనిషిలా కలిపేసుకుంది. మా అమ్మాయి మాటలు కూడా అలాగే మాట్లాడి అలా చేస్తే మేము కూడా నమ్మేసామండి. నమ్మిన తర్వాత ఏం చేసాం, ఒక రూపాయి కూడా తీసుకోకుండా ఏం చేసామంటే మొత్తం బట్టలన్నీ కూడా ఆవిడకి ఇచ్చేసామన్నమాట. ఇచ్చిన తర్వాత బిల్లు వేసిన తర్వాత ఉంది చూడండి, ఆ బిల్లు వేసిన కాడి నుంచి మొదలు పెట్టింది డ్రామాలు ఏంటి అనేసి అంటే, బిల్లు వేసిన తర్వాత ఫస్ట్ ఏమంది, నేను ఇక్కడ పలానా విజయవాడలో కుట్టించుకుంటాను, పలానా పెద్ద పెద్ద షాప్ పేర్లు చెప్పిందండి. మళ్ళీ ఆవిడ ఇప్పుడు పెద్ద పెద్ద షాప్ పేర్లు చెప్తే రేట్లు అనేవి ఎలా ఉంటాయనేది తెలుసు కదా. ఇంకా అందుకని నేను కూడా అడగలేదు, ఆవిడ ఏ మోడల్ అడిగిందో ఆ మోడలే స్టిచ్ చేసి ఇచ్చేసాను. ఇచ్చేసిన తర్వాత అప్పుడు ఇంక మొదలు పెట్టింది, ఈ బ్లౌజ్కి ఇంత రేటా, ఈ బ్లౌజ్కి ఇంత రేటు, ఎందుకు ఇంత కాస్ట్, అసలు బ్లౌజులు కుదరలేదు, అసలు పాడైపోయినాయి, ఈ బ్లౌజ్ ఎలా ఉంది, ఆ బ్లౌజ్ ఎలా ఉంది, బ్లౌజులు కుదరలేదు, పైగా ఇంత ఇంత రేటా, నేను విజయవాడలో కుట్టించుకున్నాను, దానికి 2000కే కుట్టేశారు, నాకు 1000 రూపాయలకే కుట్టేశారు అని చెప్పడం మొదలుపెట్టింది. ఇదేంటి ఈవిడ ఎలా మాట్లాడుతుంది, మాకు ఒకసారి షాక్ అనమాట. పెద్ద బిల్లు మనీ ఇవ్వాలి, వర్కర్స్కి ఇవ్వాలి, ఏం చేయాలండి అప్పుడు? మాకైతే అసలు నిజంగా నేనైతే ఏడ్చేసాను అనమాట. ఎందుకంటే నాకు పెద్ద అమౌంట్ అది, ఇంచుమించుగా ఒక 45,000 అలా బిల్ అయిందనమాట. 20 పట్టు చీరలు అంటే మీరే లెక్కేయండి నేను ఎలా వేసాను అనేది. అంటే మేము బిల్ వేయడం కూడా మాకు చాలా రీజనబుల్గా వేస్తాను అనమాట. ఇక్కడ ఉన్న ఏరియాని బట్టి నేను బిల్ అనేది రీజనబుల్గా వేస్తాను. వేస్తే ఇంకా ఆవిడ చూడాలి, ఇంకా అప్పటి నుంచి ఆవిడ డ్రామాలు మొదలుపెట్టిందండి. ఏంటంటే అసలు ఇంత అవ్వదు అంత అవ్వదు, నువ్వు చాలా ఎక్కువ వేసేసావు అంటే, మీరు అమౌంట్ ఇవ్వకపోతే నేను బయట వడ్డీకి తీసుకుని నేను వర్కర్స్కి మనీ పే చేయాలి అనేసి అంటే ఆవిడ ఏమంది తెలుసండి, ఆహా నీకు వడ్డీకి డబ్బులు కావాలంటే నేనే ఇస్తానమ్మా అంటుంది. మళ్ళీని ఆవిడ దగ్గర నేను ఆవిడకి బట్టలు కుట్టంటే నేను ఆవిడ దగ్గర వడ్డీకి అమౌంట్ తీసుకోవాలంట. సరే కదా అని చెప్పి నాకు ఇంకా మీరు ఇస్తారా ఎవరంటే మరీ గట్టిగా ఏం అడగలేదు, నేను 15,000 ఇస్తాను, 45,000కి 15,000 ఇస్తాను అంతే, మిగతా 30,000 నేను ఇవ్వను అని అన్నది. అంటే సర్లే అయితే ఇంకా ఆవిడతోటి ఇంకా అప్పటితో ఇంకా లాస్ట్ ఇంకా కట్ చేసేయాలనుకున్నాను.
మనకి ఎవరైతే రికమెండ్ చేశారో ఆ కస్టమర్ ఉన్నారు కదండి, ఆ కస్టమర్ కూడా చాలా ఫీల్ అయ్యారనమాట ఈ విషయంలో అయితేని. అయ్యో ఆవిడ అలాంటిదని నేను అసలు అనుకోలేదండి, లేకపోతే మీకు అసలు ఆవిడ గురించి అయితే నేను చెప్పను అని చెప్పి చాలా ఫీల్ అయ్యారు. ఓకే, మనది కూడా మిస్టేక్ ఉంది కదా, ఎందుకంటే ముందు బట్టలు ఇవ్వకూడదు, బట్టలు ఇచ్చేసిన తర్వాత ఇప్పుడు మనం గొడవ చేసినా కూడా వేస్ట్ అని చెప్పి ఇంకొచ్చేసామన్నమాట.
45,000కి కూడా 15,000 ఇస్తే ఆ 15,000 తీసుకుని వచ్చేసి మాకు 30,000 అనేది లాస్ అయిందనమాట. అంటే చిన్న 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 మిస్టేక్స్, చిన్న చిన్న లాస్లు అయితే అయినాయి, కానీ ఇది చాలా పెద్ద లాస్ అనమాట మా లైఫ్లోను. ఫస్ట్ టైం జరిగింది. ఇంకా నేను ఇంటికి వచ్చిన తర్వాత ఏడ్చేసాను అనమాట. ఎంతో కష్టపడి నైట్ పగలు కుడితే అయ్యి ఈవిడ ఎలా చేసిందని చెప్పి ఏడ్చేసానండి. తర్వాత రియలైజ్ అయ్యాను, ఓకే నాకు ఎక్స్పీరియన్స్ వచ్చిందనమాట, ఎవరిని కూడా నమ్మకూడదు, ఎవరైనా కూడా ఒకవేళ అంటే పెద్ద పెద్ద హుందాగా పెద్ద పెద్ద హంగామా వేసుకుని హడావిడి చేసేసి వచ్చేసినంత మాత్రాన మనం ఎవరిని కూడా నమ్మకూడదు. మన ఫీల్డ్ ఏంటి అనేసి అంటే మనం ఎంతవరకు మాట్లాడాలంటే అంతవరకే మాట్లాడాలి. మనకి ఫస్ట్ ఏంటి అంటే ఎవరి దగ్గరైనా అడ్వాన్స్ అనేది తీసుకోవాలి, డబ్బులు ఇచ్చిన తర్వాతే బట్టలు అనేవి ఇవ్వాలి అని అప్పుడు మేము రియలైజ్ అయ్యామన్నమాట. ఇది మా లైఫ్లో జరిగిన ఎక్స్పీరియన్స్ అండి. ఇంకా అప్పటి నుంచి అంటే ఇప్పుడు ఈ కస్టమర్స్ విషయంలో ఎలా ఉంటుంది అంటే మనం చిన్న పెద్ద అని ఏం చూడవసరం లేదండి. ఇప్పుడు వాళ్ళు ఎంత అంటే వీళ్ళు చాలా రిచ్ కదా, లేకపోతే వీళ్ళు ఇవ్వగలరా అన్నది ఏమీ చూడవసరం లేదు. వాళ్ళకి ముందు మనం ఈ బ్లౌజ్ కింద తీసుకుంటాం, ఈ బ్లౌజ్ కింద తీసుకుంటాం, ఈ వర్క్ కింద తీసుకుంటాం అని మీరు ముందు చెప్పేసేయండి. చెప్పేసిన తర్వాత వాళ్ళకి నచ్చింది అంటే కనుక వాళ్ళు కంపల్సరీగా చేయించుకుంటారండి. అది పెద్దవాళ్ళు అవ్వచ్చు, చిన్నవాళ్ళు అవ్వచ్చు, వాళ్ళకి నచ్చింది దీనికి ఈ శారీకి ఇంత అమౌంట్ పెట్టుకోవాలని వాళ్ళు అనుకుంటారు కాబట్టి వాళ్ళు చేయించుకుంటారనమాట. వాళ్ళు మనమైతే ఎవరిని కూడా పర్వాలేదు వీళ్ళు పెద్ద కస్టమరు పర్వావడం కూడా మనది చాలా తప్పు అనమాట. మన దృష్టిలో ఎవరైనా ఒకటే, మనకి మనీ ఇస్తున్నారు కాబట్టి మనం వాళ్ళకి బ్లౌజ్ అనేది కుట్టి అప్ చెప్తాం, ఓకేనండి. అందుకని మనం ఎవరైనా కూడా మనకు ఒకటే. కాకపోతే ఇక్కడ ఏంటి అనేసి అంటే ఇప్పుడు ఎవరైనా కూడా మనం బ్లౌజెస్ కుట్టాలి, మనం ఎవరికైనా బ్లౌజులు కుట్టాలి అనుకుంటే అది ఎవరైనానండి, రిచ్ పర్సనే అవని, ఎంత పెద్ద రిచ్ పర్సన్ అవని మనకు అనవసరం. మనం వాళ్ళకి వర్క్ అప్ చెప్పాం, వాళ్ళు అడిగినట్టుగా మనం బ్లౌజ్ కుట్టి అప్ చెప్పాం, మన అమౌంట్ మనకి ఇచ్చేసి వాళ్ళు బట్టలు పట్టుకెళ్ళాలి, అది రూలు, ఓకేనండి. ఎందుకంటే ఇలా గనక చేయలేదు అనుకోండి తర్వాత చాలా నష్టపోతారనమాట. ఎందుకంటే వాళ్ళు బ్లౌజ్ మా పర్లేదు ఇచ్చేస్తారు కదా అని పట్టుకెళ్ళిపోతారండి. పట్టుకెళ్ళిపోయిన తర్వాత డబ్బులు ఇచ్చేటప్పుడు మాత్రం కంపల్సరిగా చాలా మనకి ఎన్ని చెప్తారనేసి అంటే ఇప్పుడు అందులో సగానికి సగం మనకు తగ్గించడానికే ప్రయత్నం చేస్తారనమాట. ఇప్పుడు ఆవిడ నాకు ఏం చేసింది, ఏమంది మళ్ళీని ఎక్కడెక్కడో మేము ఎక్కడెక్కడో పెద్ద పెద్ద టైలర్స్, పెద్ద పెద్ద బొటెక్లు చెప్పిందండి. మళ్ళీ టైలర్స్ కూడా కాదు, పెద్ద పెద్ద బొటెక్స్ చెప్పి అందులో కుట్టించుకున్నాను, ఇందులో కుట్టించుకున్నాను, మా అమ్మాయి లండన్లో ఉంటుంది, ఒక అమ్మాయి అమెరికాలో ఉంటుంది, ఇవన్నీ సొల్లు చెప్పింది. చెప్పి ఇంకా ఆవిడ ఏం చేసింది, ఒక వంతు ఇచ్చింది, రెండు వంతులు ఎగ్గొట్టేసింది అనమాట. ఇలా ఎగ్గొట్టే వాళ్ళు కూడా ఉంటారనమాట. అంటే వాళ్ళు ఎంత రిచ్ అయినా అవ్వచ్చండి, ఇలాంటి బుద్ధున్న వాళ్ళు ఎక్కడైనా ఉంటారండి. అందుకని చెప్పి మనం ఏం చేయాలి అనేసి అంటే ఏదైనా వర్క్ చేయాలి, ఏదైనా బ్లౌజ్ కుట్టాలి అనుకున్నా. నేను ఇప్పుడు పెద్ద మా రేంజ్లో చెప్పానండి. ఇప్పుడు స్టార్టింగ్లో ఉంటారు కదా, స్టార్టింగ్లో బ్లౌజెస్ కుడతా ఉంటారండి, వాళ్ళైనా కూడా అంతే. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ఎవరికైనా కస్టమర్కి వచ్చి నాకు పలానా రోజుకి బ్లౌజ్ అర్జెంటు అని అంటారు. అన్న తర్వాత వాళ్ళు మీరు కానీ కుట్టలేదు అనుకోండి, వాళ్ళు మీ మీద అంత సీరియస్ అవుతారు, అవునా? కుట్టివ్వకపోవడం మీది తప్పు, మీ మళ్ళీ డబ్బులు అడిగి తీసుకోకపోవడం కూడా మీదే తప్పు అవుతుంది. ఎందుకంటే మీరు అర్జెంటుగా వాళ్ళు అడిగిన టయానికి మీరు కుట్టేసి ఇచ్చారు కాబట్టి నా అమౌంట్ నాకు ఇచ్చేయండి, ఓకేనండి. పాపం చాలామంది అండి ఇంటి దగ్గర కుట్టే వాళ్ళు ఏం చేస్తారంటే పర్వాలేదులే ఇస్తుంది కదా ఆవిడ, తెలిసిన ఆవిడే కదా ఇస్తుందిలే అని చెప్పి ఇచ్చేస్తూ ఉంటారు. అవి వాళ్ళు చాలా అశ్రద్ధ చేస్తారండి. చేసిన తర్వాత మనకి అవసరానికే కదా మనం కుట్టేది ఏదైనా కూడా, వాళ్ళు ఎప్పటికో తీసుకొచ్చేస్తారు. అవి ఇప్పుడు కొంతమంది పండుగలు అవి ఉంటాయి కదా, దసరాకి కానీ సంక్రాంతికి కానీ నైట్ తెల్లవార్లు కుట్టేవాళ్ళు కూడా ఉంటారండి. కానీ అమౌంట్ అయితే రాదు చేతికి.
బ్లౌజులన్నీ కుట్టేస్తారు, వాళ్ళు పట్టుకెళ్ళిపోతారు, కానీ వీళ్ళ దగ్గర అమౌంట్ ఉండదు. ఏదైనా కొనుక్కుందామంటే చేతిలో డబ్బులు ఉండవు. ఏంటి అనేసి అంటే వీళ్ళు అడగరు, వాళ్ళు ఇవ్వరు. పోనీ అర్జెంటుగా కుట్టేసింది కదా అని వాళ్ళు ఏమైనా ఇస్తారా? ఇవ్వరండి. వాళ్ళు ఎవరు ఇవ్వరు. ఎందుకంటే మనమే కంపల్సరీగా అడగాలి, మన అమౌంట్ మనకి ఇవ్వండి అని చెప్పి అడగాలన్నమాట. ఓకేనా? ఈ వీడియో అయితే కొత్తగా టైలరింగ్ షాప్ పెట్టుకోవాలనుకునే వాళ్ళకి, అలాగే కొత్తగా టైలరింగ్లోకి వచ్చిన వాళ్ళకి కూడా కస్టమర్స్తో ఎలా ఉండాలనేది నా ఎక్స్పీరియన్స్తో మీకు షేర్ చేశానండి. వీడియో ఎలా ఉందనేది కింద కామెంట్ చేయండి, మీకు ఎవరికైనా ఎక్స్పీరియన్స్ అయిందా లేదా అనేది. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఓకేనా? Thank you.